శ్రీశుకుడు వచించెను. పరీక్షిన్ మహారాజా, గజేంద్రుడు ఈ విధముగా తన బుద్ధిలో నిశ్చయించుకుని ఏకాగ్రచిత్తుడాయను. పూర్వజన్మలో తాను నేర్చుకునిన స్తోత్రపాఠము ద్వారా భగవంతుని ఈ విధముగా స్తుతింపసాగాను. పరమాత్మ, నీవే జగత్తునకు మూలకారణుడవు, అందరి హృదయములలో విరాజిల్లుచున్న పరమ పురుషుడవు, సమస్త జగత్తునకు నీవే ఏకైక ప్రభుడవు. నీ వల్లనే ఈ విశ్వము చైతన్యవంతమైనది. నిన్ను భక్తితో ధ్యానించుచున్నాను. నీకు నమస్కారములు. ఈ జగత్తు నీయందే నిలిచియున్నది. నీ సత్తా ద్వారానే అది ప్రతీతమగుచున్నది. ఈ జగత్తునందు వ్యాపించి ఈ రూపముననే ప్రకటితమగుచున్నావు. అయినను ఈ విశ్వమునకు కారణమై ప్రకృతికి అతీతుడవు, స్వయం ప్రకాశకుడవు నీవే. అట్టి నిన్ను శరణు వేడుచున్నాను. ఈ విశ్వమంతయు ఆ ప్రభు యొక్క మాయా ప్రభావమున అతని యందే అధ్యస్థమై ఉన్నది. అది ఒక్కొక్కప్పుడు ప్రతీతమగుచుండును, ఒక్కొక్కప్పుడు తిరోహితమగుచుండును. కాని ఆ ప్రభువు దీనికి ఏకైక సాక్షిగా నుండి దాని ఆవిర్భావ తిరోభావములను గమనించుచుండును. సమస్త కార్యకారణములకును అతడు అతీతుడు. అట్టి ప్రభువు నన్ను రక్షించుగాక. ప్రళయకాలమున సకల లోకములు లోకపాలురు అన్నింటికి కారణమైన మహత్తత్వము మున్నగునవి ఆ పరమాత్మలో లీనమగును. ఆ సమయమున అంతటను దట్టమైన అంధకారము అలుముకొని ఉండును. కాని అనంతుడైన ఆ పరమాత్మ అన్ని విధములుగా దానికి అతీతుడై తన పరంధామమునందు ప్రకాశించుండును. అట్టి ప్రభువు నన్ను రక్షించుచుండుగాక. భగవంతుని లీలారహస్యములను తెలుసుకొనుట మిక్కిలి కష్టము. ఆయన నటుని వలె పెక్కు వేషములను అవతారములను దాల్చుండును. ఆయన వాస్తవ స్వరూపమును దేవతలు గాని మహర్షులు గాని తెలుసుకొనజాలరు. అట్టి పరమపురుషుని చేరుటకును వర్ణించుటకును నా వంటి అల్పప్రాణికి జంతువునకు ఎట్లు సాధ్యమగును? అట్టి ప్రభువు నన్ను రక్షించుండుగాక. ఆ పరమాత్ముని యొక్క స్వరూపము పరమ శుభంకరము. దానిని దర్శించుటకై మునులు సంసారమునందలి సమస్త ఆసక్తులను పరిత్యజించి వనములలో బ్రహ్మచర్యము అవలంబించి అలౌకిక వ్రతములను పాటించెదరు. వారు తమ ఆత్మలయందు సకల జీవులను సమభావంతో దర్శించి సహజముగా అందరి హితములను అభిలషింతురు. అట్టి మహాత్ములకు సర్వస్వము అయిన వాడు ఆ పరమాత్మయే. ఆ సర్వేశ్వరుడే నాకును గతి. ఆ పరమాత్మకు జన్మ కర్మలు గాని నామరూపములు గాని తత్సంబంధమైన గుణదోషములు గాని లేవు. అయినను లోకముల సృష్టి స్థితి లయములకై ఆయా సమయములయందు జన్మ కర్మ నామ రూప గుణములను అతడు తన మాయచే స్వీకరించుండును.
అనంత శక్తిమంతుడు, సర్వేశ్వర్యమయుడు అయిన పరమాత్మకు నేను నమస్కరించుచున్నాను. ఆయన ఎట్టి రూపములు లేనివాడైనను అన్ని రూపములను ఆయనవే. ఆయన చేసెడు లీలలు మిక్కిలి ఆశ్చర్యకరములు, అత్యద్భుతములు. ఆయన పాదములకు పదే పదే నమస్కారములు. పరమాత్మ స్వయం ప్రకాశకుడు, సర్వసాక్షి, మనస్సునకు వాక్కులకు చిత్తమునకు అందనివాడు. అట్టి పరమాత్మకు అనేక నమస్కారములు. వివేకవంతుడు కర్మ సన్యాసము వలన గాని కర్మ సమర్పణ వలన గాని తన అంతఃకరణమును పవిత్రమనర్చుకుని ఆ పరమాత్మను ఆత్మరూపముగా పొందును. అతడు స్వయముగా నిత్యముక్తుడై పరమానంద జ్ఞాన స్వరూపుడు అగుటయే కాక మోక్షాధిపతి మోక్ష ప్రదాతయగు భగవానుడే మోక్షానందం యొక్క అనుభవమే స్వరూపంగా ఉన్నవాడు. అట్టి పరమాత్మకు నమస్కారము. ఆ దేవదేవుడు సత్వరజస్తమో గుణముల ధర్మములను స్వీకరించి క్రమముగా శాంతస్వరూపుడుగను ఘోరుడుగను మూఢుడుగను భాసించును. అయినను భేదరహితుడై సమభావంతో ఉన్న ఆ జ్ఞానస్వరూపునకు నేను పదే పదే ప్రణమిల్లుచున్నాను. సర్వమునకు అధ్యక్షుడు సర్వాధీశ్వరుడు అగు పరమేశ్వరుడే దేహేంద్రియ మనస్సంభూ సంఘాతములు అన్నిటి యందు చైతన్య రూపుడై సర్వసాక్షిగా వెలుగొందుచున్నాడు. ఆయన తనకు తానే కారణమైనట్టే సర్వకారణుడు. పూర్ణ పురుషుడగు ఆ పరమేశ్వరుడు మూల ప్రకృతి మాయాశక్తికి అధిష్టానమై ఉన్నాడు. అట్టి పరమప్రభువునకు అనేకానేక నమస్కారములు. నీవు సకల ప్రాణుల ఇంద్రియములకు వాటి విషయములకు ద్రష్టవు. సమస్త ప్రాణుల జ్ఞానమునకు నీవే ఆధారము. ఈ విశ్వమునందలి అసత్వస్తువుల నిరాకరణము ద్వారా నీ సత్తాస్వరూపము కనుగొనబడును. సమస్త వస్తువుల సత్తారూపముల యందు కూడా కేవలము నీవే భాసిల్లుచుందువు. అట్టి నీకు నమస్కారము. సర్వమునకు మూలకారణమైన నీకు వేరొక కారణము లేదు. కారణమైనప్పటికీ అనగా సర్వము నీ నుండియే ఉద్భవించిన సర్వము నీ యందు వాస్తవముగా లేదు. అట్టి అద్భుతమగు ఆశ్చర్యమును కొల్పెడి జగత్కారణుడవు నీవు. సమస్త నదీనదములు సముద్రమునందు కలిసిపోయినట్టుగా సకలములైన శాస్త్రములు వేదములు నీయందే పర్యవసానము నందుచున్నవి. నీవే మోక్షస్వరూపుడవు. సమస్త సాధకులు పొందెడు సర్వాశ్రయమైనట్టి సర్వోత్తమమైన గతివి నీవే. అట్టి నీకు అనేక నమస్కారములు. నిప్పును అరణి అగ్ని కొరకు మధించెడు కొయ్య దాచిపెట్టినట్లుగా సత్వము రజస్సు తమస్సు అనుడు త్రివిధ గుణముల కార్యమగు దేహాదికము జ్ఞానఘనమగునట్టి ఆత్మను కప్పివేయును.
సృష్ట్యాదిలో ఆ త్రివిధ గుణములందు క్షోభను కలిగించి తద్వారా జగద్రూపముగా ప్రకటన కావాలనడు సంకల్పము భగవానుని యందు కలిగెను. సకల కర్మల సంగము లేనివారైనట్టి నిష్కాములై ఆత్మతత్వమునందు నిష్ఠగా నిలిచిన వారై విధి నిషేధముల పరిధిని పూర్తిగా దాటిపోయిన మహాత్ములయందు ఆ భగవానుడు ఆత్మరూపుడిగా సాక్షాత్కరించును. అట్టి భగవానునకు నేను నమస్కరించుచున్నాను. నేను నీ శరణు కోరిన వాడను. బంధింపబడిన పశువు యొక్క బంధనములను ఛేదించినట్లు నీవు నా వంటి శరణాగతుల సంసార బంధములను ఛేదించెడు దయామూర్తివి. నీవు నిత్యముక్తుడవు, పరమ కరుణామయుడవు. భక్తులకు శుభములను చేకూర్చుటలో నీవు ఎన్నడూనూ ఆలస్యం చేయవు. సకల ప్రాణుల హృదయములలో అంశగా నుండి అంతరాత్మ రూపమైన వెలుగొందుచుందువు. నీవు షడ్గుణైశ్వర్య సంపన్నుడవు, అనంతుడవు. నీకు నమస్కారములు. దేహము, దారాపుత్రులు, బంధుమిత్రులు, గృహము, సంపదలు, స్వజనులు మొదలగు వారి యందు ఆసక్తి కలవారు నిన్ను పొందుట అసాధ్యము. ఏలయన నీవు స్వయముగా గుణాతీతుడవు. జీవన్ముక్తులు తమ హృదయములయందు నిరంతరము నిన్నే ధ్యానించుందురు. సర్వైశ్వర్య పూర్ణుడవు, జ్ఞానస్వరూపుడవైన నీకు ప్రణామములు. ధర్మార్థకామ మోక్షములను అభిలషించువారు ఆ పరమాత్మను సేవించి తమ అభీష్ట వస్తువులను పొందుచుందురు. ఆ ప్రభువు వారికి అన్ని విధములుగా సుఖశాంతులను ప్రసాదించుండును. అంతేకాదు, వారికి శాశ్వతమైన పార్షద దేహమును కూడా అనుగ్రహించుండును. పరమదయాళువైన ఆ స్వామి నన్ను ఉద్ధరించుగాక. అనన్య భక్తులు ఆ ప్రభువునకు ప్రపన్నులై ఆయన నుండి ఏమీనూ అపేక్షింపరు. వారు చివరకు మోక్షమును కూడా కోరరు. కేవలము ఆ ప్రభు యొక్క దివ్యమైన శుభప్రదమైన లీలలను గానం చేయుచు ఆనంద సముద్రమునందు ఓలలాడుచుందురు. ఆ పరమాత్మ శాశ్వతుడు, సర్వశక్తిమంతుడు, అవ్యక్తుడు, ఇంద్రియాతీతుడు, అత్యంత సూక్ష్మస్వరూపుడు. అందరికీ సమీపముననే ఉన్నను అతి దూరముగా ఉన్నట్లు కనిపించును. ఆయన ఆధ్యాత్మిక యోగము ద్వారా అనగా జ్ఞానయోగ భక్తి యోగముల ద్వారా ప్రాప్తించును. ఆదిపురుషుడు, అనంతుడు, పరిపూర్ణుడు అనే ఆయన ఆ పరబ్రహ్మమును స్తుతించున్నాను. ఆ భగవంతుని యొక్క అతి సూక్ష్మమైన అంశము నుండియే పెక్కు నామరూపములు భేదభావములు గల బ్రహ్మాది దేవతలు, వేదములు, చరాచర లోకములు సృష్టింపబడినవి. ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలలు, ప్రకాశించున్న సూర్యకిరణములు పదే పదే బహిర్గతమై తిరిగి అందే లీనమగుచున్నవి.
ఆ సూర్యాగ్నులయందు లీనమగుచున్నవి. అట్లే స్వయం ప్రకాశకుడైన పరమాత్మ నుండియే గుణప్రవాహ రూపములైన శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి పదే పదే ప్రకటితమగుచుండును. మరలా ఆయనలోనే లీనమగుచుండును. భగవానుడనగా దేవతగాని రాక్షసుడిగాని కాదు, మానవుడు గాని పశువు గాని పక్షి గాని కాదు, అట్లే స్త్రీ గాని పురుషుడు గాని నపుంసకుడు గాని కాదు. ఆయన ఒక సాధారణ లేదా అసాధారణ ప్రాణి మాత్రము కూడా కాదు. సత్వరజస్తమో గుణముల్లో ఒక గుణము గాని క్రియ గాని కార్యము గాని కారణము గాని కాదు. ఇది కాదు, ఇది కాదు అని సర్వమును నిషేధించగా మిగిలేది. అంతేగాక ఈ సర్వమును తనయందే కలిగి ఉన్నది అగు చైతన్యతత్వమే ఈశ్వరుడు. అట్టి పరమాత్ముడు నన్ను ఉద్ధరించుటకు ప్రకటమగుగాక. ఈ ఏనుగు దేహము బయట లోపల అన్ని వైపులా అజ్ఞానము అను ఆవరణముచే కప్పబడి ఉన్నది. దీనివలన ప్రయోజనము శూన్యము. ఆత్మప్రకాశమును కప్పివేయనట్టి ఈ అజ్ఞానమును ఆవరణము నుండి బయట పడగోరుచున్నాను. ఇది కాలక్రమమున తనంతట తానుగా వదలిపోదు. కేవలము భగవత్కృప లేక తత్వజ్ఞానము ద్వారానే ఈ అజ్ఞానావరణము తొలగిపోవును. కనుక నేను పరబ్రహ్మ అయిన ఆ పరమాత్మనే శరణు వేడెదను. ఆ ప్రభువు విశ్వరహితుడైనను విశ్వస్వరూపుడు మరియు విశ్వసృష్టి చేయువాడు. విశ్వమునకు అంతరాత్మయై విశ్వరూప సామగ్రితో అతడు క్రీడించుండును. జన్మరహితుడు పరమపద స్వరూపుడు అయిన ఆ భగవంతునకు నమస్కారములు. యోగులు యోగ సాధన ద్వారా వారి కర్మలను, కర్మవాసనలను, కర్మఫలములను భస్మం చేయుదురు. యోగముచే పునీతమైన తమ హృదయములయందు యోగేశ్వరుడైన ఆ పరమాత్మను సాక్షాత్కరింపచేసుకుందురు. అట్టి ప్రభువునకు నమస్కారం. సత్వరజస్తమములనిడి ఈ భక్తుల యొక్క రాగాదుల వేగము దుర్భరమైనది. ఇంద్రియముల యొక్క మనస్సు యొక్క విషయ రూపములందు కూడా నీవే ప్రతీతమగుచున్నావు. కనుక ఇంద్రియములను వశంలో నుంచుకొనని వారికి నిన్ను చేరడి మార్గము కూడా లభింపదు. నీ శక్తి అనంతము. నీవు శరణాగత వత్సలుడవు. అటు నీకు పదే పదే నమస్కారములు. నీ మాయా ప్రభావమున అహంకారము ఆత్మస్వరూపమును కప్పివేయుచున్నది. కనుక జీవుడు తన నిజస్వరూపమును తెలుసుకొనలేకున్నాడు. నీ మహిమ అపారము, సర్వశక్తిమంతుడవు, మాధుర్య నిధియు అయిన నిన్ను శరణు వేడుచున్నాను. శ్రీశుకుడు వచించెను. పరీక్షిన్ మహారాజా, గజేంద్రుడు ఎట్టి భేదభావము లేకుండా నిర్విశేష రూపము గల భగవంతుని స్తుతించెను. కనుక వేర్వేరు నామరూపములను తమ స్వరూపములుగా భావించినట్టి బ్రహ్మాది దేవతలు అతనిని రక్షించుటకై రాలేదు. కాని సర్వదేవ స్వరూపుడైన శ్రీహరి సర్వాత్ముడు అగుట వలన ఆ సమయమున స్వయముగా అచట ప్రత్యక్షమాయెను.
గజేంద్రుడు మిక్కిలి ఆర్తితో నున్నట్లు విశ్వమునకు ఒకే ఆధారమైన శ్రీ మహావిష్ణువు గ్రహించెను. కనుక అతని స్తుతిని విన్నంతనే చక్రధారి అయి శ్రీహరి వేదమయుడై గరుత్మంతునిపై వెంటనే గజేంద్రుడున్న ప్రదేశమున ప్రకటమాయెను. సరోవర జలములయందు మిగుల బలీయమైన మొసలి గజేంద్రుని పాదమును పట్టుకొని ఉండెను. ఆ గజము మిగుల వ్యాకులతతో ఉండెను. అట్లయ్యును శ్రీహరి గరుడారూఢుడై చక్రమును ధరించి ఆకాశమును వచ్చుచున్నట్లు గమనించెను. అప్పుడు అతడు తన తొండముతో ఒక కమలమును ధరించి పైకెత్తి, నారాయణ జగద్గురు పరమాత్మ నీకు నమస్కారము అని అతి కష్టము మీద పలికెను. జన్మరహితుడైన శ్రీ మహావిష్ణువు అతి దైన్యముతోనున్న గజేంద్రుని చూచెను. వెంటనే ఆ ప్రభువు ఒక్క ఉదుటిన గరుడుని మోపు నుండి క్రిందికి దూకెను. దయాళువైన ఆ ప్రభువు వెంటనే గజేంద్రుని మొసలిని కూడా సరోవరం నుండి బయటికి లాగెను. పిదప సకల దేవతలు చూచుండగానే భక్తవత్సలుడైన శ్రీహరి చక్రముతో మొసలి శిరస్సును ఖండించెను, గజేంద్రుని రక్షించెను.